హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? టమాటా చట్నీ తయారు చేయ విధానం చెప్తున్నాను చూడండి. ముందు టమాటా ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. తర్వాత పోపు ఇలా తీసుకోవాలండి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిరపకాయలు. ముందుగా పొయ్యి మీద పెనం పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేయండి. పోపు దినుసులు కొద్దిగా ఎక్కువ ఉంటే చట్నీ బాగా టేస్టీగా ఉంటుందండి. పోపు దినుసులు అంటే ఆవాలు వేయకూడదండి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు. ఇదిగోండి పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి కొద్దిగా వేగాక ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. చూసారా, పోపు బాగా వేగింది కదండి, స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు మనం టమాటా ముక్కలు రెడీ చేసుకున్నాం కదండి, అవి ఒక తెపాల్లో వేస్తున్నానండి. టమాటా ముక్కల్ని పొయ్యి మీద పెట్టి బాగా దగ్గరికి మగ్గించుకోవాలి. ఇవి మీడియంలో ఉంచేయండి. ఒక పది నిమిషాలకి దగ్గరగా మగ్గిపోతాయి. అప్పుడు స్టవ్ ఆపేయండి. పోపు వేగిపోయిందండి. మిక్సీ గిన్నెలో కొన్ని ఎల్లుల్లిపాయ రేకలు, పోపులు, తర్వాత ఇదిగోండి తయారైన టమాటా ముద్ద ఇలా బాగా మగ్గించేసుకోవాలి. ఇది కూడా మిక్సీ గిన్నెలో వేసేయండి. తెపల బాగాలేదు. ఇదిగోండి తగినంత ఉప్పు వేసుకోవాలి. రుచికరమైన టమాటా చట్నీ రెడీ అయ్యిందండి. దోశల్లోకి అయితే చట్నీ చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే పోపులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇలా చేసి చూడండి.